దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై నేను ప్రభు దగ్గర ప్రార్థిస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేసి మిమ్మల్ని గొప్పవారు చేసి నడిపించి కాపాడును గాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము వాక్య ధ్యానాంశంలోకి మనం తొంగి చూసినట్లయితే అపనమ్మకం వదిలితే ఏం జరుగుతుంది? అల్ప విశ్వాసం అంటే ఇది జరుగుతుందా జరగదా అనేటువంటి అనుమానపు స్వభావం వదిలితే ఏం జరుగుతుందన్న విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. అందుకు యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని మాటల్ని అల్ప విశ్వాసంతో కలిగినటువంటి వారితో మాట్లాడినటువంటి విషయాలను బట్టి కనుక మనం చూసినట్లయితే, ఈ మత్తయి రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు సముద్రం మీద నడిచి వస్తుంటున్నప్పుడు పేతురు గారు కూడా చూచి, ప్రభువా అది నీవే అయితే నేను కూడా నడిచి రావడానికి నాకు సహాయం దయచేయని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు రమ్మని చెప్పినప్పుడు ఆయన దిగి దిగాడు. కానీ గాలిని ఆ సముద్రపు తరంగాలను చూచి భయపడినప్పుడు మునిగిపోసాగాడు. నేను మునిగిపోతున్నాను ప్రభువా, నన్ను కాపాడని పేతురు గారు కేకలు వేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పేతురు గారు చేయి పట్టుకుని పైకి లేపి, అల్ప విశ్వాసి దేనికి సందేహపడితివి అనేటువంటి ఒక మాటని అక్కడ పలుకుతాడు. ఆ విషయాన్ని మనం మత్తయి రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో నుంచి చూడొచ్చు. నేనెందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అనేటువంటి మాట మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అతనితో చెప్పెను. చూడండి, మనకు అపనమ్మకం ఉండకుండునట్లు దేవుని దగ్గర నుంచి మనం శక్తిని పొందుకొని క్రైస్తవ జీవితంలో ముందుకు కొనసాగిపోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ప్రతి మాటలో కూడా తండ్రి నన్ను పంపి ఉన్నాడని మీరు గుర్తెరిగి ఉంటే, మీరు నమ్మితే మీరు ఖచ్చితంగా తండ్రి ఆజ్ఞలు గైకొంటారు. ఖచ్చితంగా నేను చెప్పేటువంటి మాటలను మీరు విని శ్రద్ధగా మీ జీవితంలో వాటిని అనుస అనుసంధానం చేసుకొని నడుస్తారని చెప్పాడు. చూడండి, అపనమ్మకాన్ని విడిచిపెడితే, అల్ప విశ్వాసాన్ని విడిచిపెడితే జీవితంలో ఏం జరుగుతాయి అని అంటే అద్భుతాలు జరుగుతాయి. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తున్నటువంటి యెహోషువ చేసినటువంటి ఒక అద్భుత కార్యాన్ని, దేవుడు అతని ద్వారా జరిగించినటువంటి ఒక ఆశ్చర్య కార్యాన్ని మనం చూసినట్లయితే, యెహోషువ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు ఆయాలు నిలువు ఆయానులోనో లోయలో నిలువుమని జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత నరమానవతాలుగా ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను చూచిన మనుషులు ఆయన సముద్రం మీద నడిచి వస్తున్నాడని చూచి భయపడిపోయి భూతమనుకొని గందరగోళం అయిపోయినటువంటి శిష్యులు, అందులో ఒక్కతను నేను నీ దగ్గరికి రావడానికి నాకు సహాయం దయచేయి అన్నప్పుడు అతనిలో ఉన్న అల్ప విశ్వాసము దేవుని దగ్గరికి తను చేరనీయకుండా చేసింది. కానీ పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడుగా యెహోవా దేవుడు అని పిలువబడుతున్నటువంటి దేవుడు ఆయనకున్నటువంటి పేరును బట్టి మనం అక్కడ గమనించినట్లయితే యెహోషువ చేసినటువంటి అద్భుత కార్యం ఏంటో తెలుసా? అక్కడ దేవుడు తన ద్వారా జరిగించినటువంటి ఆశ్చర్యకార్యం ఏంటో తెలుసా? శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడా నీవు గిబియోనులోనే నిలువుము, చంద్రుడా నీవు ఆయాలోను లోయలో నిలువుమని చెప్పినప్పుడు అవి ఆగిపోయినాయి. అట్లనే కదలలేదు ఇటు అటు. తనలో అల్ప విశ్వాసము లేక సందేహపడక దేవుడు ఈ పని చేస్తాడా చెయ్యడా, దేవునికి ఈ శక్తి ఉందా లేదా, దేవుడు అంత కెపాసిటీ కలిగిన వాడా కాదా అనేటువంటి ఆలోచన ఏమీ లేకుండా తను పలికినటువంటి మాట నిమిత్తమై దేవుడు అక్కడ కార్యం చేశాడు. అందుకనే అడిగేది మనం సందేహపడకుండా అడగవలెను దేవుడి దగ్గర. నువ్వు సందేహింప నువ్వు సందేహపడ్డావంటే నీ క్రైస్తవ జీవితంలో నువ్వు పడిపోయినట్టే లెక్క. నీ జీవితానికి స్వస్థత ఉండదు, నీ ఆత్మకి ఎదుగుదల ఉండదు దేవునిలో. దేవుని శక్తి నువ్వు చూడలేవు, రుచి చూడలేవు. ఆయన మాట ఎలాంటిదంటే చనిపోయిన వారిని కూడా తిరిగి బ్రతికిస్తుంది. ఆయన స్పర్శ ఎలాంటిది అని అంటే రోగముతో పీడితులైనటువంటి వారు ఆయన నీడ తాకగానే, ఆయన వస్త్రపు చెంగు తాకగానే గొప్ప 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 స్వస్థతలను చూచారు. ప్రియదేవుని బిడ్డలారా, అపనమ్మకం, అల్ప విశ్వాసాన్ని మనం కట్ చేయలేకపోతే మన జీవితంలో గొప్ప కార్యాలను మనం చూడలేము. దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణను కోల్పోయేటువంటి స్థితిలోకి అల్ప విశ్వాసం, ఈ అపనమ్మకం మనల్ని తోసేస్తుంది. రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ ఆయన ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆయనలోని శక్తి వెడలినటువంటి పరిస్థితిని ఆయన గమనించి ఆయన వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆ గడియలోనే ఆమె స్వస్థత పొందింది. ఆమె విశ్వాసం ఆమెని స్వస్థపరిచిందని యేసు అక్కడ మాట్లాడతాడు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో. ఆ విశ్వాసముతో చేసినటువంటి ఆ ప్రయత్నం ఏం చేసింది అంటే ఆమెని స్వస్థపరిచింది. ఆమె జీవితంలో ఎన్నో సంవత్సరముల నుంచి రోగముతో తన శరీరాన్ని బాధ పెడుతున్నటువంటి ఆ రోగం ఆమె శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
చూడండి, మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో ఏలియా ప్రార్థన చేస్తుంటాడు. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. ఏలియా ప్రార్థన చేస్తాడు. యెజెబెలు అహాబు దేవుడు ఎవరైతే ఉన్నారో బయలు దేవుడికి విరుద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి పని, యెహోవా దేవునికి విరుద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి పని నిమిత్తమై వాళ్ళ దేవుడికి విరుద్ధంగా ప్రార్థన చేస్తాడు మన ఏలియా. మీ దేవుడు దేవుడు కాదు, మీరు పూజిస్తున్నటువంటి ఆ బయలు దేవుడే కాదు, నేను నమ్మిన దేవుడు, విశ్వసించిన దేవుడు, ఇశ్రాయేలు దేవుడు సజీవుడు, ఆయన ఉన్నవాడును అనువాడునై ఉన్నాడు, ఆయనకి నేను ప్రార్థన చేస్తున్నా ఆయన నామములు అని చెప్పినప్పుడు అగ్ని దిగి ఆకాశం నుండి ఆ దహన బలిని బుగ్గిగా చేసి మొత్తాన్ని కాల్చేస్తుంది. అక్కడ ఏలియాకు ఉన్నటువంటి ఆ విశ్వాసం ఏదైతే ఉందో దేవుని శక్తిని కనబరిచింది ఆ ప్రజల ముందు. అటువంటి విశ్వాసం నీలో నాలో ఉన్నట్లయితే దేవుడు ఇప్పటికీ కూడా ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో నా జీవితంలో చేయడానికి సమర్థుడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. కానీ నీకున్న అల్ప విశ్వాసమే, నీకున్నటువంటి సందేహపూర్వకమైనటువంటి మనసే దేవుని కార్యాలు నీ జీవితంలో జరగనీయకుండా చేస్తున్నాయి. నువ్వే కార్యాన్ని రుచి చూడలేకపోతున్నావంటే నీలో అల్ప విశ్వాసం ఇంకా అలానే ఉంది. అనుమానముతో కూడినటువంటి స్వభావము కలిగిన మనసు నీలో అలానే ఉంది. అవతల వారిని నిందించేటువంటి స్వభావము, అవతల వారి మీద బురద జల్లేటువంటి స్వభావం, మనలో వంద లోపాలు పెట్టుకొని అవతల వాళ్ళ మీద వేలెత్తి చూపించేటువంటి స్వభావము కూడా దేవునికి విరుద్ధమైన స్వభావమే. నీ హృదయము క్రీస్తు అంటబట్ట అంటుకట్టబడాలి కానీ అవిశ్వాసముతోనో అసమాధానమైనటువంటి మనుషులతోనో లేకపోతే అసమాధానము కలిగి కలిగించేటువంటి పరిస్థితులతోనో అనుమానము కలిగించేటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులతోనో కాదు నీ పరిచయం ఉండాల్సిందే. నీ స్నేహం ఎప్పుడు నీ దేవుడు నీ దేవుడితోనే ఉండాలి. నీకు రక్షణ అనుగ్రహించి నడిపించే దేవుని సహాయమునే నీవు అడుగు పొందుకోవాలి ప్రతిరోజు. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ అనుమానించే స్వభావం ఏదైతే ఉందో, ఆ అపనమ్మకము ఏదైతే ఉందో, ఆ అవిశ్వాసం ఏదైతే ఉందో నువ్వు వదలగలిగితే ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుత కార్యాలు చేసి నడిపించడానికి దేవుడు సమర్థుడుగా ఉన్నాడన్న విషయాన్ని గుర్తు చేసుకొని మరొకసారి నీ ప్రవక్తని దేవుడి దగ్గర సరి చేసుకోవడానికి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా దేవుని నామం పేరిట మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. అల్ప విశ్వాసం అనేది ప్రవానైనా అనుమానము కలిగించేటువంటి ప్రవాణ మనసు అనేది ఎంత డేంజరో ప్రభానని నీ వాక్యం ద్వారా నీవు బోధించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ఆ రకమైనటువంటి అల్ప విశ్వాసము కలిగి సందేహపడుతూ ప్రార్థిస్తున్నారో అటువంటి వారందరూ ప్రభానైనా గొప్ప శక్తిని పొందుకొని నీ కోసం నిలబడగలిగేటువంటి స్వభావాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల జీవితంలో కలుగుతున్నటువంటి అనేక పరిస్థితుల నుంచి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి అయానైనా, అవమానకరమైనటువంటి పరిస్థితుల నుంచి విడిపించండి, సందేహపడే మనసుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నను బిడ్డలకి అందరికీ విజయాన్ని అనుగ్రహించండి, సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చాలన దేవుడుగా ఉండి కాపాడండి. కుటుంబంలో గొడవలు, కొట్లాటలు, భయంకరమైనటువంటి అసమాధానంతో ఏ కుటుంబం అయితే ప్రభానైనా ఇదిగో అక్కడ అసమా అసమాధానమైనటువంటి ప్రభావమైన ఆత్మలు ఏలుతున్నాయో ఏసు నామంలో ఆ పరిస్థితులన్నింటినీ లయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు దేవుడిగా ఉండి ప్రవణ బిడ్డల్ని నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం అయా. అదే రకంగా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి ప్రభానైనా మంచి మంచి మ్యాచెస్ వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. మరి అదే రకంగా ప్రవణ ఆర్థికంగా ప్రవణ ఇబ్బందుల్లో ఇరుక్కుపోయి ప్రవణ భయంకరమైనటువంటి ప్రవణ శ్రమలు చూస్తున్నటువంటి బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్న వారికి ప్రభావైనా అది విడిపోయినటువంటి స్థితిలో ఉన్న భార్యాభర్తలు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, తల్లిదండ్రులు బిడ్డలు కానివ్వండి, ఎవరైనా సరే, అది భూ తగాదా సమస్యలైన ప్రభావైనా అది ఏ రకమైనటువంటి ఇష్యూ అయినను ప్రభావ బిడ్డలకి న్యాయము తీర్చి కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి సంపూర్ణ స్వస్థతని, బలాన్ని, ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల్ల మీదకి ఆశీర్వాదాలను, దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. సమస్తమైనటువంటి ప్రభావం దుర్నీతి నుండి బిడ్డలను దూరపరిచి సత్యమును అనుసరించి నడిచేవారుగా బిడ్డల్ని ఆయత్తపరిచి నడిపించి కాపాడమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని, విదేశాల్లో ఉన్న మా బిడ్డలకి రక్షణను అనుగ్రహించండి. అక్కడ ఉన్నటువంటి క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ప్రతి బిడ్డలకి ప్రభు నీ సంరక్షణని, సురక్షణను అనుగ్రహించి నడిపించి కాపాడమని, మరొకసారి బిడ్డల్లో ఉన్నటువంటి అల్ప విశ్వాసం ఏదైనా, సందేహపడే మనసు ఏదైనాను ప్రభావ వాటన్నింటిని తొలగించుకొని నిలబడడానికి బిడ్డలకి ప్రభావ సహాయం అనుగ్రహించి అయా నీ రాజ్యం కోసం బిడ్డల్ని సిద్ధపరచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.